పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు ఆదివారం ఈనా ఈనాడు తల్లి శ్రీ సభ సామాన్య ఇరవై ఐదవ ఆదివారాన్ని ఘనంగా జరుపుకుంటున్న ఈ శుభ సమయాన ఈ దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనము మరియు పదిహేడవ వచనం నుండి ఇరవయో వచనం వరకు. పునీత యాకోబు గారు రాసిన లేఖ మూడో అధ్యాయము పదహారో వచనం నుండి నాలుగో అధ్యాయము మూడో వచనం వరకు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పయో వచనం నుండి ముప్పై ఏడో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని వాక్య పఠనాలను ధ్యానించుదాం. వారు ఆ స్థలమును వీడి గలిలయ ప్రాంతమునకు వెళ్ళిరి. తాను ఎచ్చటనున్నది ఎవరికి తెలియకూడదని ఆయన కోరిక. ఏలైనా మనుష్య కుమారుడు శత్రువులకు చేతికి అప్పగింపబడును, వారు ఆయనను చంపుదురు, కానీ మరణించిన మూడో రోజున ఆయన పునరుత్థానుడగును అని శిష్యులకు బోధించుచుండెను. శిష్యులు దాన్ని గ్రహింపలేకపోయిరి, కానీ ఆయనను అడుగుటకు భయపడిరి. అంతటా వారు కపెర్నహూమునకు వచ్చిరి. అందొక ఇంట ప్రవేశించిన పిదప యేసు తన శిష్యులను మార్గమధ్యమున మీరు ఎవరు ఏ విషయమును గూర్చి తర్కించుచుంటిరి అని అడిగి అడిగెను. తమలో గొప్పవాడెవడని మార్గమధ్యమున వాదించుకొని యుండుటచే వారు ప్రత్యుత్తరమియ్యలేక ఊరకుండిరి. అప్పుడు యేసు కూర్చుండి పన్నిద్దరు శిష్యులను చేరబిలిచి, ఎవడు మొదటివాడు కో కాగోరునో వాడు అందరిలో చివరివాడై అందరకు సేవకుడిగా ఉండవలెను అని పలికెను. ఆయన ఒక చిన్న బిడ్డను చేరదీసి వారి మధ్య నుంచి వానిని ఎత్తి కౌగిలించుకొని శిష్యులతో, ఇట్టి చిన్న బిడ్డల్లో ఒక్కనిని నా పేరు స్వీకరించువాడు నన్ను స్వీకరించిన వాడగును. నన్ను స్వీకరించిన వాడు నన్ను కాదు, నన్ను పంపిన వాణ్ణి స్వీకరించుచున్నాడు అని అనెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. స్నేహితులారా, పునీత మరియ వియాని గారు ఒక గొప్ప కథోలిక గురువు. తన వినయంతో, సాధారణ జీవితంతో గురుత్వానికి వన్నె తెచ్చిన వారు. ఆయన మీద అసూయతో కొందరు గురువులు ఒక తీర్మాన పత్రాన్ని మేత్రాన్లకు అందజేయాలని నిర్ణయించుకున్నారు. అందులో వియాని గారు అజ్ఞాని అని సరిగా అర్థం చేసుకోలేడని అపనిందలు వేస్తూ రాసి గురువుల సమావేశంలో సంతకాల కోసం ఒక్కొక్కరికి పంపారు. ఆ పత్రం వియాని గారి దగ్గరకు వచ్చింది. అది ఆయన పూర్తిగా చదివి అందులో నేను కూడా సంతకం చేశాను అంటే నేను గురుత్వానికి తగను అంటూ రాసిన పత్రంలో తాను ఏకీభవించాడు. జరిగిన పొరపాటుకు గురువులు ఆయన మన్నింపును వేడుకున్నారు. ఒక వినయం గల వ్యక్తి మనకు నేర్పే పాఠమిది. తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అనే సూక్తి వీరి విషయంలో రుజువయ్యింది. యేసుక్రీస్తు శిష్యులలో ఎవడు గొప్పవాడు అనే వాదన మొదలయ్యింది. అలా వారు భావించుచుండనే పొరపాటని గ్రహించిన యేసు వారిని దగ్గరకు పిలిచి అనేక అంశాలలో వినయ స్వభావం గురించి, సేవాతత్వం గురించి వివరించాడు. నాయకునికి ప్రథమంగా సేవాభావం ఉండాలి. తనను తాను తగ్గించుకుంటూ వినయశీలిగా ఉండేవాడినే ప్రజలు ప్రేమిస్తారు. అహంభావంతో ఇష్టానుసారంగా వ్యవహరించేవారు మంచి నాయకులు కాలేరు. నాయకుడు సేవకు మొదట, సేవింపబడుటకు చివరిగా ఉండాలి. ఇలా వివరిస్తూ ఒక చిన్న పిల్లవాని దగ్గరకు తీసుకుని ఇటువంటి వానిని దగ్గరకు తీయాలని అది తనకు చేసిన మేలన్నట్లు వివరించాడు. కాబట్టి వినయము, సేవాభావము రెండు కలిసి కళ్ళులాగా నాయకులకు పనిచేస్తాయి. అంతేగాని నేను పెద్దవాణ్ణి, నీవు చిన్న అనే భేదభావం ఉండకూడదు. పాపగారు ఎప్పుడు తను తాను దేవుని సేవకులకు సేవకుణ్ణి అంటూ సంబోధించుకుంటారు. ప్రభువు నేర్పిన వినయ పాఠం, సేవాతత్వం ఈనాటి సువిశేషంలో నిక్షిప్తమై ఉన్నాయి. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు మనతో ముచ్చటించే వాక్యం ఏమిటి అంటే వినయము, విధేయతను కలిగి ఉండమని. మరి అనేక మార్లు ఇవి ఒక చిన్నతనంగా, చిన్న చూపుగా చూపబడుతూ ఉంటాయి. అయినప్పటికీ దేవుడు తన యొక్క జీవితంలో వినయాన్ని, విధేయతను చివరి వరకు చూపించారు. మరి తండ్రి యొక్క మాటను, ఆజ్ఞను శిరస వహిస్తూ, మరి భూలోకంలో తల్లిదండ్రులను విధేయిస్తూ పరలోకంలో తండ్రికి సంపూర్ణ విధేయతను, వినయాన్ని చూపిస్తూ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వ్యక్తి మన ప్రభు. మరి అటువంటి వినయాన్ని ఇవ్వమని ఈరోజు మనం ప్రత్యేకంగా ప్రార్థించుదాం. వినయంలో ఉంది గొప్పతనం, వినయంలో ఉంది శాంతి సమాధానం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని వినయవంతులుగా మార్చుదురుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్.